ఒక మహాబాణాన్ని విడిచాడు. అది అర్జునుడి గుండెలోకి దూసుకెళ్ళింది. అర్జునుడు ఒక్కసారిగా శరీరమంతా వణికిపోయి రథం మీదే కుప్పకూలిపోయాడు. అర్జునుడు మూర్ఛపోయాడు. ఆ దృశ్యం చూసి పాండవ సైన్యం గుండెల్లో గుబులు పుట్టింది. అర్జునుడు పడిపోయాడు అని కౌరవ సైన్యం ఉల్లాసం వ్యక్తం చేసింది. యుద్ధరంగమంతా ఒక క్షణం నిశ్శబ్దమైంది. కానీ ఆ దివ్య క్షణంలో శ్రీకృష్ణుడు సారథిగా లేచి రథచక్రాన్ని పైకెత్తి, పార్థా, లేచిరా, నీ శత్రువు ఎదుట ఉన్నాడు, యుద్ధం కొనసాగించు అని గర్జించాడు. అలా కృష్ణ ప్రేరణతో మళ్లీ లేచిన అర్జునుడు తన గాండీవాన్ని ఎత్తి కర్ణుడిని యుద్ధరంగంలో అణిచివేశాడు. అందుకే భకర్ణుడు అర్జునుని సంపూర్ణంగా ఓడించకపోయినా అర్జునుడు మూర్ఛపోయేంత దెబ్బ ఇచ్చిన యోధుడు ఈ లోకంలో కర్ణుడు ఒక్కరే.